తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 18/2/2025 మంగళవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu Bharosa రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. ఇంకొక 20 నిమిషాల్లో వచ్చేసి మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఎకరం నుంచి మొదలు పెడితే 15 ఎకరాల వరకు ఈ రోజు వరకు అయితే అందరి ఖాతాల్లో పడుతున్నాయి అన్నమాట. ఇక్కడ ప్రభుత్వమే స్పష్టత ఇచ్చింది, డబ్బులు అనేవి అందరి ఖాతాల్లో జమ చేస్తున్నాం, చెక్ చేసుకోండి అని చెప్పేసి. ఇప్పటివరకు ఎవరికైతే ఎకరం కానీ, 2 ఎకరాలు కానీ, 3 ఎకరాలు కానీ, 4 ఎకరాలు కానీ రాని రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళందరికైతే డబ్బులు అయితే ఈ రోజు అయితే పడబోతున్నాయి అనమాట. మరి కాసేపట్లో వీళ్ళందరికీ గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఒకసారి మీరు చేయవలసిందల్లా ఏం లేదు, మీకు మీ ఖాతాల్లో డబ్బులు అనేవి పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పటివరకు మీ పేరు మీద ఎకరం ఉన్నా, 2 ఎకరాలు ఉన్నా అసలు మీకు డబ్బులు అనేవి ఇంతవరకు వచ్చాయా లేవా అని చెప్పి కామెంట్ చేయండి. అసలు ఇప్పటివరకు కూడా మీకు అర ఎకరమే ఉండి, ఎకరం 2 ఎకరాలే ఉండి ఒక్క రూపాయి కూడా రాని రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ చేసి మీది ఏ జిల్లా అని చెప్పండి. అసలు మీకు ఎందుకు రాలేదన్న దాని గురించి నేనైతే క్లారిటీగా చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. అయితే ఇక్కడ మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా ఈరోజు ఏ ఏ జిల్లాల వారికి ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది, ఎవరెవరికైతే ఈరోజు డబ్బులు పడబోతున్నాయి, అలానే వచ్చేసి ఎన్ని ఎకరాల వరకు ఈరోజు డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్న దాని గురించి నేను స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను అనమాట. మీరు చేయవలసిన ఏం లేదు, వీడియో కింద తప్పకుండా ఒక కామెంట్ పెట్టి ఇక్కడ మీ ఏదైతే మీ జిల్లా ఉందో పలానా జిల్లా, ఆ జిల్లా పేరైతే అక్కడ మీరైతే కామెంట్ చేయండి అనమాట. కామెంట్ చేసిన తర్వాత పైన ఒక లైక్ ఉంటుంది, ఆ లైక్ని కొడితే మీరు పెట్టిన కామెంట్ నాకు వస్తుంది. అప్పుడు నేను ఆ కామెంట్కి రిప్లై ఇస్తాను అనమాట. ఓకే, ఇక్కడ మనం ఇంకా ఆలస్యం చేయకుండా ఇక్కడ చూసుకుంటే తెలంగాణ రైతులకు శుభవార్త, 2 ఎకరాల వరకు Rythu Bharosa నిధులైతే విడుదల చేసిన ప్రభుత్వం. అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, తెలంగాణ రైతులకు శుభవార్త అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఇక్కడ 2 ఎకరాల వరకు Rythu Bharosa అయితే విడుదల చేస్తున్నామని చెప్పేసి అయిపోయింది అని చెప్పేసి మనకి చెప్పారనమాట. ఒక్కో ఎకరానికి 6,000 చొప్పున మొత్తం 17 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే విడుదల చేశామని చెప్పేసి చెప్తుంది. అయితే ఇక్కడ 2 ఎకరాల వరకు పూర్తి అయిపోయింది అని చెప్పేసి ప్రభుత్వమే చెప్తుందనమాట. ఇంకా కొంతమంది ఏమంటున్నారు, మాకు 2 ఎకరాలకి రాలేదన్నా, అసలు ఇంకా ఎకరంన్నరకి రాలే, ఎకరానికి కూడా రాలేదన్నా అని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారనమాట. ఇక్కడ ప్రభుత్వం స్పష్టత కూడా ఇచ్చింది, 4 ఎకరాల వరకు మేము విడుదల చేశామని చెప్పేసి కూడా చెప్పేసింది అనమాట. నిన్నగాక మొన్న వచ్చిన న్యూస్లో కూడా 4 ఎకరాల వరకు Rythu Bharosa పూర్తయింది అని చెప్పేసి అయితే చెప్పారనమాట. అయితే ఇక్కడ మీరు ఇంకొకటి చూసుకోవచ్చు, కాగా ఇప్పటివరకు ఎకరం ఉన్న వారికి వచ్చేసి 17 లక్షల మంది రైతులకు కూడా ఎకరం ఉన్న వాళ్ళకు కూడా అయిపోయాయి అని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ ఎకరం ఉన్న వాళ్ళకు కూడా అయిపోయినాయి, కానీ ఇంకా మీకు ఎకరానికి కూడా రాలేదన్నా అని చెప్పేసి చెప్తున్నారు. దాని గురించి ఒకసారి మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఎకరం వాళ్ళకి మొత్తం పూర్తి అయిపోయింది. ఇక్కడ ఎకరం 10 గుంటలు, ఎకరం 2 గుంటలు ఇలా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే పడ్డాయన్నమాట. ఇప్పుడు కేవలం 4, 5, 6 ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం విడుదల చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ అరెకరం, ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు వీళ్ళందరికీ డబ్బులు అనేవి ఆల్రెడీ పడ్డం కూడా జరిగింది. చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే పడేసాయి కూడా. కానీ ఇంకా మీరు పడలేదంటున్నారు కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోవాల్సింది అయితే ఉంటుందన్నమాట.
ఓకే, ఇంకా మీకు ఇక్కడ చూసుకుంటే మొత్తంగా 1126 కోట్లు మనకైతే ఎకరం వాళ్ళకి పడ్డాయి. ఆడ 2223 కోట్లు వచ్చేసి 2 ఎకరాల వరకు పడ్డాయి అనమాట. ఓకేనా, ఇక్కడ ఎకరం 2 ఎకరాలకి స్పష్టంగా వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ 4, 5, 6 వాళ్ళకి వచ్చేసి ఆల్రెడీ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, రెండు, సాగు చేసే భూములకు మాత్రమే ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేస్తుంది. సాగు చేసిన భూములకే డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. అలానే ఇంకోటి వచ్చేసి మనకి ఏవైతే ఇక్కడ పొలాలు అనేవి ఇక్కడ ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు కూడా విడుదల చేస్తున్నారు అనమాట. ఈ రెండు మీరైతే గుర్తుంచుకోండి. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలానే తప్పకుండా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారని చెప్పి కూడా నేనైతే అనుకుంటున్నాను. ఓకే, ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Thanks for watching. Thank you guys. Jai Hind.